ప్రపంచం చూపంతా modi Putin పైనే. చైనాలో భారత ప్రధాని నరేంద్ర modi, రష్యా అధ్యక్షుడు Putin కలయికపై ప్రపంచమంతా దృష్టి సారించిందనే చెప్పాలి. ప్రపంచ పెద్దన్నగా డబ్బా కొట్టుకుంటున్న అమెరికాకు షాక్ ఇచ్చిందని చెప్పాలి. ఎందుకంటే చైనాలో sco meeting లో జరిగిన modi Putin భేటీ ప్రపంచ శాంతి కోసం కావచ్చు, ఆర్థిక వ్యవస్థ పటిష్టత కోసం కావచ్చు, ప్రపంచ శ్రేయస్సు కోసం కావచ్చు, ఈ భేటీ ఉపయోగపడుతుందని ప్రపంచంలో నిపుణులు, మేధావులు మాట్లాడుతున్నారు. ట్రంప్ను భయపడుతున్న Putin modi భేటీ, చైనా వేదికగా బలపడ్డ Putin modi స్నేహబంధం, కష్టకాలంలో ఏకమైన ఇరు దేశాలు తమ బంధం రాజకీయాలకు అతీతమన్న భారత ప్రధాని modi, భారత్ రష్యా సంబంధాలు బలంగా ఉన్నాయన్న modi, modi తమకు ఆప్తమిత్రుడు అన్న Putin, modi భేటీపై సంతోషం వ్యక్తం చేసిన రష్యా అధ్యక్షుడు Putin. రానున్న రోజుల్లో రష్యా భారత్ సంబంధాలు మరింత బలపడతాయని ఆశాభావం. త్వరలో ఇండియాకు Putin ఆహ్వానించిన ప్రధాని modi.